ఈరోజు మనకి ఏలూరు టూ టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉన్న అమీనాపేటలో ఉన్నటువంటి స్వామి దయానంద సరస్వతి సేవా ఆశ్రమంలో బాలికలపైన ఒక మైనర్ బాలికలపైన అక్కడ హాస్టల్ వార్డెన్ భర్త ఈ మిస్బిహేవ్ చేశాడన్న ఒక కంప్లైంట్ మీద ఇక్కడికి వచ్చాము ఈ కంప్లైంట్ తీసుకొని ఇక్కడ విచారణ నిమిత్తం మన ఉమెన్ ఎస్సైల్ని వీళ్ళందరినీ పంపిస్తున్నాం విచారణలో భాగంగా ఏమేమి చేశారు అన్నీ కూడా మీకు తెలిసి వాళ్ళ మీద కేసు రిజిస్ చేయడం జరిగింది మేము ముద్దలు పట్టుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాము దర్యాప్తులో భాగంగా అన్ని విషయాలు కూడా మీకు త్వరలో తెలియపరుస్తాం అదే ఇప్పటి వరకు అయితే మనకు వచ్చిన ఫిర్యాదు ప్రకారం ముగ్గురే ఫిర్యాదుకు వచ్చింది ఇంకా ఏమన్నా ఎంతమంది ఉన్నారు ఏంటనేది ఇప్పుడు మా విచారణలో చాలా ఉంది ఉమ్మెన్ ఎస్ట్రీస్ని ఇచ్చేస్తున్నాం వీళ్ళందరిని కూడా చేసి వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేసిన తర్వాత మీకు అన్ని విషయాలు నేను తర్వాత అతను అతను ఏంటంటే ఈ ఫోటో షాపింగ్ నేర్పిస్తాననే ఉద్దేశంతో వీళ్ళకి తీసుకునే హాస్టల్ వార్డుని యొక్క భర్త నమ్మకంతో వాళ్ళు అడగటంతో ఆ మైనర్ బాలికల పైన మిస్బిహేవ్ చేశాడని అభియోగం ఆవిడ హాస్టల్ వార్డెన్లో హాస్టల్ వార్డెన్ ఇవ్వాలి అతను హాస్టల్ వార్డెన్లో అతను కూడా భర్తగా భర్త కాబట్టి అక్కడ ఉంటాడు అతను ఫోటో షాప్ ఉందండి ఇంకా దర్యాప్తు అన్ని విషయాలు చెప్తాను ఇక్కడే వచ్చింది అదే ఏం చేశారు అనేది ఇంకా చెప్తాం సరస్వతి సేవ తాతగారు ఉండే దగ్గరికి ఈయన శశికుమార్ అనే ఫోటో స్టూడియో గవర్నమెంట్ ఎంప్లాయ్ అని వచ్చేవాడు వచ్చి వాళ్ళ మేనగోళ్ళ లో లావణ్య కేర్ టేకర్ లో సెకండరీ చదువుతుంది దాన్ని హాస్టల్లో కేర్ టేకర్ గా జాయిన్ చేపించడానికి వచ్చారు తర్వాత వాళ్ళ వైఫ్ ఫనీస్త్రీ అనే ఆమె వార్డన్ గా జాయింట్స్ వచ్చారు తర్వాత ఏమో ఆ తాతగారిని పంపించేశారు హాస్టల్ నుంచి పంపించేసిన తర్వాత వాళ్ళ ఆయన వచ్చేసేసి అక్కడే ఉండిపోవడము స్మోకింగ్ చేయడము ఫోటో స్టూడియో అని చెప్పి ఆయన నమ్మించడము పిల్లల్ని తీసుకెళ్లి బాగా పట్ల సైడ్ వాడికి తీసుకెళ్లి ఒక బాయ్స్ హాస్టల్ తీసుకెళ్లి రూమ్ తీసుకొని పాడ చేయడము బలవంతంగా వద్దు వద్దు అన్న చేతులు కట్టేసిన చేస్తున్నాడు ఒప్పుకో ఒప్పుకుంటేనేమో అంటున్నాడు ఒప్పుకోపోతేనేమో చెంప మీద కొట్టేసేసి జుట్టు పీకేసేసి ఈస్కొచ్చి మొక్కలు దాంట్లో వేపిస్తాడు నైట్ చిన్న చిన్న విషయాలు కూడా సీరియస్ అయిపోతున్నాడు ఏంటో మళ్ళీ మీ బాయ్ ఫ్రెండ్స్ ఉంటే చెప్పండి అక్కడ తిప్పుతాను ఎక్కడ తిప్తాను ఎదురుకున్న అపార్ట్మెంట్ లో రూమ్ లు ఇస్తాను ఆ రూమ్ లో పంపిస్తే ఈ రూమ్ లో పంపిస్తాను పోలీసు వాళ్ళతోనే మాట్లాడి చుట్టూరు కాపలా ఆ ఇష్టం ఉంటే ఇష్టం ఉంటే చెప్పండి అయితే అని అంటున్నాడు సార్ చాలా మిస్బిహేవియర్ గా చేస్తున్నాడు సార్ శశికుమార్ సార్ హస్బెండ్ అవుతాడు సార్ హాస్టల్ వార్డెన్ పనిశ్రీ తనకి హస్బెండ్ తన సెకండ్ వైఫ్ సార్ కుమారి తన రఘుకుమారి ఫోటో స్టూడియో చేస్తే సెకండ్ వైఫ్ ఏమో పనిశ్రీ తన హాస్టల్ వార్డెన్ గా పెట్టాడు వాళ్ళ హస్బెండ్ ఏంటో శశికుమార్ టేకర్ అంటే లావణ్య వాళ్ళ కింద పని చేసే జ్యోతి ఏంటో మాయ మాటలు చెప్పి తీసుకెళ్ళదు సార్ వాళ్ళ అక్క ఏంటో ఇక్కడ ఇచ్చేస్తా ఉంటాయి సార్ పిల్లలు బాపట్లో తీసుకెళ్ళాడు సార్ ఫోటో ఫోటోషాప్ అని తీసుకెళ్ళి సినిమా చెప్పడం గాని ఆ నువ్వు తిన్న తర్వాత నాకు ఇయ్యు నువ్వు తాగిన తర్వాత నాకు ఇయ్యు అని చెప్తాడు సార్ నువ్వు తింటా నువ్వు తింటానే నేను తింటాను నువ్వు తినకపోతే నేను తిను అని చెప్పి వద్దు వద్దు అన్న చెప్పి కార్ అక్కడ ఆపేసేసి నువ్వు ఒప్పుకుంటేనే కారు తిట్టాను లేకపోతే కారు తిను అని చెప్పి బలవంతం చేసేసి ఐదుగురు తీసుకెళ్లాడు సార్ తీసుకెళ్లిన తర్వాత మమ్మల్ని ఏం చేయలేదు సార్ ఆ పిల్ల అమ్మ గురించి ఆయన తెలియదు సార్ అందులో మళ్ళీ తన తెలియదు కదా సార్ తన మాత్రమే తీసుకెళ్లాడు ఎవరికి తెలియకుండా ఫోటోగ్రఫీ అని చెప్పి ఆదివారం ఏడింటికి తీసుకెళ్ళి నిన్న సోమవారం నా మూడింటికి తీసుకొచ్చాడు సార్ ఈవినింగ్ సార్